వాళ్ళిద్దరూ మహిళలే. మగవారికి దీటుగా వినూత్నంగా ఎంతో క్లిష్టమైనటువంటి నిర్మాణ రంగంలో అడుగుపెట్టి విజయవంతంగా ముందుకు సాగుతున్నారు. నిర్మాణ రంగంలో మహిళలు నిలదొక్కుకోవడం అంత సులభతరం కాదు. ఎండా వాన అనే తేడా లేకుండా పనిచేయాల్సి ఉంటుంది. వందలాది మంది కార్మికుల్ని సమన్వయం చేసుకుంటూ తీవ్రమైన పోటీని ఎదుర్కొంటూ ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. వీటన్నింటినీ తట్టుకుంటూ సై అంటూ ముందుకు సాగుతున్న యువ మహిళా పారిశ్రామికవేత్తల సక్సెస్ పై K6 అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్. ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న పల్లవి, వైష్ణవులు వీరిద్దరూ బంధువులు. హైదరాబాద్లో అందరిలాగా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నత చదువులు చదివిన అమెరికా లాంటి దేశాలకు వెళ్లకుండా సాఫ్ట్వేర్ కంపెనీలలో మంచి మంచి అవకాశాలు వచ్చినా వదులుకొని తమకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి, అందులో 10 మందికి ఉపాధి చూపాలనే ఆలోచనే వారిని నిర్మాణ రంగం వైపుకు నడిపించింది. దీనికి తోడు వారి కుటుంబ సభ్యులు వ్యాపార రంగంలో నిష్ణాతులు. కానీ వారికి భిన్నంగా ఉండాలి, సమాజానికి కొత్త రకం అనుభూతిని ఇవ్వాలని అనే ఆలోచనతో నిజామాబాద్ జిల్లా కేంద్రానికి చెందిన వైష్ణవి, పల్లవిలు మొదట 2018లో మొట్టమొదటి ల్యాండ్ లేఅవుట్ను విజయవంతం చేసి పూర్తి చేశారు. రొటీన్కు భిన్నంగా ఉండాలనే ఆలోచనతో నిజామాబాద్ బైపాస్ మార్గంలో నూతన సాంకేతికను జోడించి మొట్టమొదటిగా శ్రీ వెంకటేశ్వర కన్స్ట్రక్షన్ పేరిట శతమానం అపార్ట్మెంట్ను 2020లో నిర్మాణంను ప్రారంభించి 2023లో పూర్తిగా నూతన సాంకేతికను జోడించి మొట్టమొదటిసారిగా అమెరికా లాంటి అగ్రదేశంలో ఉన్న విధానాలను అన్నింటినీ ఈ అపార్ట్మెంట్లో సెన్సార్ విధానంను అమలు చేసి పనులు పూర్తి చేశారు. సెల్ ఫోన్ ద్వారా అన్నింటికీ లింకు చేసి ఆటోమేటిక్ లిఫ్ట్, ఆటోమేటిక్ డోర్స్, ఇంట్లో ఉన్న డోర్లు, కిచెన్, బాత్రూమ్, బెడ్రూమ్స్లలో విద్యుత్ లైట్లు సెన్సర్తోనే పనిచేస్తాయి.
వాష్రూమ్స్లో జారిపడడం లాంటి ఇన్సిడెంట్స్ చాలా చూసాం లేట్ నైట్స్ వాష్రూమ్కి వెళ్ళినప్పుడు. దానికి కూడా ఒక సొల్యూషన్ మేము వెతికి అక్కడ కూడా సెన్సార్ ఇంప్లిమెంట్ చేస్తే అలాంటి యాక్సిడెంట్స్ మన అపార్ట్మెంట్స్లో అవ్వకూడదు అనే ఒక ఇంటెన్షన్తోని వాష్రూమ్స్లో కూడా సెన్సర్స్ ప్రొవైడ్ చేసాం. ఆటోమేటిక్గా మూమెంట్ని బట్టి light, fan, light, exhaust and perfume కూడా స్ప్రే అయిపోతుంది ఆటోమేటిక్. క్లోజ్డ్ ఉంది కదా, ఇట్లా మనం లోపలికి వెళ్ళగానే ఆటోమేటిక్గా లైట్, ఎగ్జాస్ట్ అండ్ అది పర్ఫ్యూమ్ అండి. పర్ఫ్యూమ్ కూడా మీకు ఆటోమేటిక్గా స్ప్రే అయిపోతుంది.
ఇటు కరెంటు ఆదాతో పాటు సేఫ్టీ మేజర్లు, సీసీ కెమెరాలు కలిగి ఉన్నాయి. మంచి గాలి వెలుతురు వచ్చేలా స్పష్టమైన ప్లానింగ్ చేశారు. పల్లవి, వైష్ణవులతో పాటు వీరి సోదరుడు విదేశాలలో మాస్టర్స్ పూర్తి చేసి ఆస్ట్రేలియా నుండి తిరిగి వచ్చిన మనోరంజన్ కూడా వీరికి తోడుగా అపార్ట్మెంట్కు ఫౌండేషన్ వేసిన నుండి బిల్డింగ్ పూర్తయ్యేంత వరకు నాణ్యతతో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా అవసరమున్న చోట పనులను దగ్గరుండి నిర్మించారు. ప్లంబింగ్, ఎలక్ట్రీషియన్, కార్పెంటర్, పెయింటింగ్ తదితర అంశాలలో బ్రాండెడ్ కంపెనీలకు చెందిన మెటీరియల్ను మాత్రమే ఉపయోగించి క్వాలిటీలో కాంప్రమైజ్ కాకుండా కస్టమర్ల మనస్సును గెలుచుకొని శభాష్ అనిపించుకున్నారు.
కాకుండా మా బాబు ఇటు వస్తూ చక్కగా ఉన్నాయి ఈ బిల్డింగ్స్ అన్నీ, చాలా బాగుంది, పచ్చని పొలాలు ఇక్కడ ఎంతో బాగుందని. మేము ఆల్రెడీ రిటైర్ అయిపోయాము, మా వారు నేను ఇద్దరము.
ఓకే.
చాలా మంచిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉండండి అని. మాకు సొంత ఇల్లు ఉంది, అయినా కానీ ఈ వాతావరణము చక్కగా అందరూ ఫ్యామిలీస్ అంతా క్వాలిఫైడ్, మంచి డిగ్నిఫైడ్గా ఉంటారు అందరూ.
ఓకే. హ్మ్. ఓకే.
ఇట్లాంటి వాతావరణం ఈ ఏజ్లో ఉంటే మాకు బాగుంటుంది కదా, చాలా ఆరోగ్యంగా ఉంటాము అని చెప్పేసి వాకింగ్ కూడా చాలా బాగుంటుంది.
బావుంటుంది. అవును. హ్మ్. ఓకే.
కాబట్టి మేము ఇక్కడికి వచ్చిన తర్వాత కొద్దిగా హ్యాపీగా మనసు ప్రశాంతంగా చాలా బాగున్నాయి, సౌకర్యవంతంగానే ఉందండి.
హ్మ్. హ్మ్.
ఓన్ హౌస్ అక్కడ ఉంటుంది.
హ్మ్.
కొంచెం ప్రశాంతమైన వాతావరణం మంచిగా ఉంటుంది కదా అని చెప్పి ఇక్కడ ఫామ్ హౌస్ లాగా ఉంటాయి కదా, వాతావరణం చాలా బాగుంటుంది అని చెప్పి ఇక్కడ తీసుకున్నాం అన్నట్టు.
ఓకే. ఓకే. ఓకే.
వాతావరణం కూడా చాలా బాగుంటుంది, చాలా బాగుంది.
హ్మ్.
అతి స్వల్ప కాలంలోనే అత్యుత్తమ బిల్డర్లుగా పేరు పొందారు ఈ యువ మహిళా పారిశ్రామికవేత్తలు.
అప్పచెప్పి బయటికెళ్ళమని నా యొక్క మనవి. ఇంతకంటే అందరికీ చాలా సంతోషంగా కూడా ఇవాళ మా క్లబ్ హౌస్లోకి వస్తాయి. ఈ విధంగా మా రమణి వైష్ణవి చేసిందా నేనైతే హ్యాపీ. కంగ్రాట్స్ ఈ వైష్ణవి పల్లవి మేడం.
ఎంతో అనుభవం ఉన్న పేరు పొందిన బిల్డర్స్తో పోటీ పడుతూ కొత్త ఆలోచనలతో చిన్న పట్టణంలో కూడా విలాసవంతమైన నిర్మాణ సౌకర్యాలను ప్రజలకి అందించాలనే లక్ష్యంతో వారు స్థాపించిన కంపెనీని విస్తరించుకుంటూ ముందుకు వెళ్తున్నారు. ఇప్పుడు సరికొత్త ఆలోచనలతో నిజామాబాద్ పట్టణంలో మొట్టమొదటిసారిగా అద్భుతమైన అన్ని హంగులు వసతులతో కూడిన వీళ్ళ టౌన్షిప్ సంస్కృతి పేరుతో లాంచ్ చేశారు. దీనికి కూడా ప్రజల్లో మంచి స్పందన కనిపిస్తుంది. జంట నగరాలకు ధీటుగా ఈ ప్రాజెక్టు ఉందని పలువురు హర్షిస్తున్నారు. నిజామాబాద్ బైపాస్ రోడ్డులో ఉన్న ఈ ప్రాజెక్టు మన పట్టణానికి గర్వకారణమని కానుంది అంటే అతిశయోక్తి కాదు. ప్రతి ప్రాజెక్టులో కొత్తదనాన్ని చూపిస్తూ ముందుకు సాగుతున్న ఈ యువ మహిళా పారిశ్రామికవేత్తలు పల్లవి, వైష్ణవి మరియు మనోరంజన్ రెడ్డిల అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇలాంటి వారికి ప్రభుత్వం తోడ్పాటు అయితే మరింత మంది మహిళలు అన్ని రంగాలలో రాణించేందుకు ముందుకు వస్తారని పల్లవి, వైష్ణవులు అభిప్రాయం వ్యక్తం చేశారు.
వచ్చేసి శ్రీ వెంకటేశ్వర కన్స్ట్రక్షన్ పేరుతోటి మాది స్టార్ట్ చేయడం జరిగింది. అంటే దీంతో ప్రాజెక్ట్స్ నేమ్స్ వేరొస్తాయి. ఫస్ట్ దానికే శతమానం అని ఎంచుకోవడం అంటే మా ఎస్విసి కన్స్ట్రక్షన్ అనేది 100 ఇయర్స్ ఉండాలి అన్న దాంతో మేము దీంతో స్టాప్ చేయకుండా నెక్స్ట్ చాలా ప్రాజెక్ట్స్ మన నిజామాబాద్లోనే ఇప్పుడు అపార్ట్మెంట్ కాకుండా విల్లాస్ కూడా ప్లాన్ చేస్తున్నాం. ఇవి అంటే మేము ఇంతటితో ఈ ఒక ప్రాజెక్ట్తో ఆగకుండా నెక్స్ట్ చాలా ప్రాజెక్ట్స్కి ముందుకెళ్ళాలని.